ఇందులో ఉన్న పాత్రలు, సన్నివేశాలు అన్ని కల్పితం, కేవలం మీకు నవ్వుపించనికనే చేస్తున్నాం. చూసి నవ్వి సబ్స్క్రైబ్ కొట్టండి. Lights, camera, action. స్వప్న, మన ప్రేమ మధ్యలో ఏ మొడ్డగడొచ్చినా అని లేపి వరదెంగతా.
అయితే ఫస్ట్ పోయి మీ అయ్యని లేపేయి.
నాన్న, మా ప్రేమకు ఎందుకు అడ్డొస్తున్నావు? నువ్వు అడ్డొస్తే నా గర్ల్ ఫ్రెండ్ నేను లేపి వరదెంగమని చెప్తుంది.
అమ్మ బాబాయ్,
అరే బాడుకోవు, గర్ల్ ఫ్రెండ్ కోసం అయ్యనే లేపుతావా? మా ప్రేమను ఒప్పుకో మరి, లేకపోతే పైకి పోతావు. నేను చచ్చినా ఒప్పుకోను. సారీరా, మా అయ్యని చంపి లాభం లేదు.
ఎందుకు?
బ్రతుకున్నా ఒప్పుకుంటలే, చచ్చిన తర్వాత కూడా ఒప్పుకోడంట, ఇంకెందుకు చంపడం, waste. Cut. Wow, super shot, acting జబ్బాడో చేసినావు, నువ్వు ఫ్యూచర్లో పెద్ద స్టార్ అవుతావు. Thank you sir, thank you sir. Next ఏంటి? రేషన్ షాప్కి పోయి బియ్యం పట్టుకరా. రేషన్ షాప్కి పోయి బియ్యం పట్టుకరా వాళ్ళనా? ఓ ఓ అంటే నెక్స్ట్ సీన్ అక్కడ ప్లాన్ చేసిర్రా. అరే బాడుకో, నిద్రలోకి వెళ్ళి బయటికి రా, జల్దీనా రేషన్ షాప్కి పోయి బియ్యం పట్టుకరా, లేకపోతే కార్డు బంద్ అవుతుంది.
అమ్మ బాబాయ్,
నేను నిజం హీరో కాదా? అది కలనా? ఎంత కొడుకైనా అబద్ధం చెప్పొద్దు, నీ ఫేస్ హీరో ఫేస్ కాదు, సాడ్ క్యారెక్టర్కే వణికొస్తుంది. ఏమైందిరా అతుగా అట్లా మొడ్డల ముఖం పెట్టుకున్నావు? నా ఫేస్ చూస్తే ఏమనిపిస్తుంది? ఫేసా? ఫేస్లో ఏముంటదిరా? నా ఫేస్లో ఏం కనిపిస్తలేదా? కనిపిస్తుంది, మొడ్డల ముఖం పెట్టుకున్నావు అదే కనిపిస్తుంది. అరే గుడ్డి పూ కూడా చక్కగా చూడు, ఏ యాంగిల్లోకెళ్ళి కూడా నా ఫేస్ హీరో లెక్క కనిపిస్తలేదా? అలే చుల్లిగా, నీ పిచ్చి పుక్కు పేజ్కి హీరోనా? హీరో ప్లెంది లెక్క గిట్లా లేవు. అవునా? అరే పిత్తు బాడుకోవు, నేను హీరో అయ్యి చూపిస్తారా చూసుకో. అరే ఆతు, నువ్వు నిజంగా హీరో కావాలంటే రేపు అన్నపూర్ణ స్టూడియోలో ఆడిషన్స్ ఉన్నాయంట, పోయి నీ పర్ఫార్మెన్స్ చూపి. నీ పేరేందమ్మా?
చమ్కీ.
సరే, నీకు ఒక సీన్ ఇస్తా, న్యాచురల్గా యాక్ట్ చేసి చూపి. సీన్ ఏంటంటే, నీ మొగుడు ఒక తాగుబోతు గుద్దవల లాగి ఇంటికి వచ్చిండు, అప్పుడు నీ రియాక్షన్ ఎట్లుంటుందో యాక్ట్ చేసి చూపి.
గుద్దవల్గా తాగొచ్చి రవీంద్ర బాడుకోవు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అట్లా తాగి రావద్దని?
నా పైసలతో నేను తాగుతున్నా, నీకేందే నొప్పి?
నాకు తాళి కట్టినావు కదరా, అందుకే నొప్పి లేస్తుంది. మాక్కడే ఒక్కొక్క గుద్దవలుగా తాగొచ్చినావు, మరి పెళ్ళాం కూడా తేవాలని జ్ఞానం లేదా?
నువ్వు మందు తాగుతావా? నీకెందుకే మందు, వేస్ట్ దానా?
దెంగ నీకే చేత కాదు, కనీసం మందు తేని కూడా చేత కాదారా నీకు? వేస్ట్ బాడుకోవు.
అరే యాక్టింగ్ చేయమంటే నిజంగా కొడుతున్నావేంది?
నేను ఒక్కసారి యాక్టింగ్లో దిగితే అది రియాలిటీలా మారిపోతుంది.
Cut cut cut.
Scene complete కాకముందే కట్టేంద్రా బాడుకోవు, మందు తాగొచ్చి బాణాలు దిగుతున్నావా?
ఒసేయ్, కట్ అని చెప్తే ఆగాలని తెలియదా?
సార్ నా పర్ఫార్మెన్స్ ఎట్లుంది? ఇద్దరు వచ్చే పోసుకురులే. మీరే వచ్చే పోసుకోకపోతే ఇంకా నా యాక్టింగ్ చూసిన జనాలు ఎట్లా పోసుకుంటారు?
నీ యాక్టింగ్కి కాదు, నువ్వు కొట్టిన దెబ్బలకి ఉచ్చబోసుకున్నాం. సార్, ఈమె యాక్టర్ కాదు, సైకో.
మరి నేను సెలెక్ట్ అయినట్టే కదా.
ఈ సినిమా తర్వాత నెక్స్ట్ సినిమా సైకో మీద తీస్తున్నాం కదా, అప్పుడు పిలుస్తాంలే పో.
మీ బ్రాండ్ని యూట్యూబర్స్ ద్వారా ప్రమోట్ చేయించాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా వెబ్సైట్ మెలో నెట్వర్క్స్ డాట్ కామ్కి విజిట్ అవ్వండి. మా వద్ద చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు. జస్ట్ థౌసండ్ రూపీస్తో కూడా మీ బ్రాండ్ని ప్రమోట్ చేపియొచ్చు. ఫ్రీగా సైన్ అప్ అవ్వండి, మీ బ్రాండ్ని యూట్యూబర్స్ ద్వారా ప్రమోట్ చేపియండి. కంప్లీట్ డీటెయిల్స్ వెబ్సైట్లో ఉన్నాయి. Visit Melo networks dot com. Link డిస్క్రిప్షన్లో ఉంది, క్లిక్ చేయండి, సైన్ అప్ అవ్వండి. నమస్తే సార్.
చెప్పమ్మా, హీరోనా విలనా?
కమేడియన్.
సరే, నువ్వు ఒక కుంటోను అనుకో, నీ ముందు ఒక అందమైన అమ్మాయి వస్తుంది, అప్పుడు నువ్వు ఏం చేస్తావు?
కుంటుకుంటూ అమ్మాయితోన పోయి ఆమె పేరు అడుగుతా.
నెక్స్ట్.
ఆ తర్వాత నెక్స్ట్ ఏమవుతుందంటే,
అరే సుల్లిగా, నెక్స్ట్ అంటే నువ్వు వీడికి దెంగే అని అర్థం.
అరే బాడుకోవు, నా కామెడీ ఇంకా కంప్లీట్ కాలే, అప్పుడు ఎట్లా వెళ్దావు?
నీ మొడ్డల ఎక్స్ప్రెషన్స్ మాకు నచ్చలేబే, అందుకే దెంగై.
అరే ఈడ మస్తు మంది ఉన్నారా, నేను సెలెక్ట్ అవుతానా? టెన్షన్ పడక్ బే, నీకు వచ్చినట్టు జై, అలా నచ్చితే అలా సెలెక్ట్ చేస్తారు.
పేరు?
ఆతుగాడు.
కమెడియనా సైడ్ క్యారెక్టరా?
హీరో.
అరే సుల్లిగా, నీ ఫేస్ చూస్తుంటే ఇప్పుడే సులభ్ కాంప్లెక్స్ సాఫ్ చేసి వచ్చినట్టున్నావు.
సార్ నేను సులభ్ కాంప్లెక్స్లో పోయి ఎరుగుతా గానీ ఆడ సాఫ్ సఫాయి చేయా.
సరే, ఏదైనా కోపంతో రగిలే స్కిట్ చెయ్యి.
ఓరి తెల్ల కుక్క, నీళ్లు పోసినావా, పొలం దున్నినావా, ఏం చేసినావురా మా ఇక్కడే దెంగే మా దేశంకెళ్ళి.
ఏదైనా సెంటిమెంట్ స్కిట్ చెయ్యి.
పూజ, నన్ను నా ప్రేమను గుద్దమిత్తన్ని బలిసినంతో లేచిపోతావా? నువ్వు తోడు లేకుంటే ఎవరిని దెంగాలి, ఎన్నిసార్లు కొట్టుకోవాలి? తట్టుకోలేక ఆపుకోలేక లంజలడ్డకి పోయి లంజలను దెంగుతున్నా.
పాపం చాలా కష్టం వచ్చింది.
నీ గుర్తులో ఎంత తాగుతున్నా అంటే ఆ తాగిన మైకంలా నువ్వనుకొని మీ అమ్మతోని రొమాంటిక్ చాటింగ్ కూడా చేసిన.
బ్రో ఆపు బ్రో, ఇంత బాధ చూస్తుంటే నేను ఇట్లా తట్టుకోలేకపోతున్నా.
ఇంకేమైనా చేయాలనా?
యాక్షన్ సీన్ చేయి. అరే మొడ్డగా, యాక్షన్ సీన్ చేయమంటే మా గుద్ద వాళ్ళు తగినవేంద్రా?
మిమ్మల్నే విలన్స్ లెక్క ఊహించుకొని కొట్టినా సార్, ఎట్లుంది నా దెబ్బ?
అందరు నమూనాగాళ్ళు మాకే దొరుకుతారేంద్రా? పోయి బయట వెయిట్ చేయమ్మా, సెలెక్ట్ అయితే పిలుస్తాం.
ఏమైందిరా అతుగా, సెలెక్ట్ అయినావా? ఏమోరా, బయట వెయిట్ చేయమని చెప్పిర్రు.
అరే అతుగా, నువ్వు హీరో లెక్క సెలెక్ట్ అయినావురా.
Thank you sir, thank you sir.
రేపు ఇదే టైంకి ఆఫీస్కి రా, డైరెక్టర్తో కూర్చొని ఫైనల్ డిస్కషన్ చేద్దాం.
మీరు ఒక యూట్యూబరా? మీ ఛానల్లో పదివేల కంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నాయా? అయితే మీ ఛానల్కి కూడా స్పాన్సర్షిప్ లభిస్తుంది. స్పాన్సర్షిప్ కావాలంటే మెలో నెట్వర్క్స్ డాట్ కామ్కి విజిట్ అవ్వండి, ఫ్రీగా సైన్ అప్ అవ్వండి, మీ ఛానల్కి కూడా స్పాన్సర్షిప్ పొంది ఎక్స్ట్రా ఇన్కమ్ ఎర్న్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ వెబ్సైట్లో ఉన్నాయి. నువ్వేనా అతుగాను అంటే? అవు డైరెక్టర్ సార్, నేనే. చూడమ్మా, నువ్వు హీరో కావాలంటే కొంచెం ఖర్చు అవుతుంది. ఖర్చు అవుతుందా అంటే? ఖర్చులకు ఇవ్వాల్సి వస్తుంది. ఖర్చులకు ఇవ్వాలనా? వద్దు సార్, బాగుండదు. ఇవ్వకపోతే నువ్వు హీరో కాలేవు. సరే మీ ఇష్టం.
అరే సుల్లిగా బైరీలు దెంగుతున్నావేంద్రా, ఆపురా రోయ్, కొట్టకురా. మీరే చెప్పిర్రు కదా ఖర్చులకు ఇయ్యాలని, అందుకే చివరి దెంగిన. అరే బాడుకో, ఖర్చులకు ఇయ్యాలంటే బైరీలు కాదురా, పైసలు ఇయ్యాలని అర్థం. నా గుద్దలు ఇంత టాలెంట్ పెట్టుకుని పైసలు ఇయ్యాలనా? గుద్దల ఎంత టాలెంట్ ఉన్నా పైసలు లేకపోతే నో ఛాన్స్. ఎన్ని పైసలు ఇయ్యాలి సార్? ఇరవై లక్షలు.
అమ్మ బాబాయ్.
జేబులో ఇరవై రూపాయలు లేవు, ఇరవై లక్షలు ఇయ్యాలనా? మొడ్డేం కాదు. పైసలు లేకపోతే దెంగేయ్. ఇంకా నలుగురిని షార్ట్ లిస్ట్ చేసినాం, ఎవడు పైసలు ఇస్తే ఆడే హీరో. అది కాదు సార్. అరే చూతియే, సినిమా ఇండస్ట్రీలో ప్లేస్ కావాలంటే మొగోళ్ళు పైసలు ఇయ్యాలి, ఆడోళ్ళు పడుకోవాలి, అప్పుడే ఛాన్స్ దొరుకుతుంది. పోయి పైసల సంగతి చూడు, అరేంజ్ కాకపోతే మళ్ళా రాకు. అంతే చుల్లిగాళ్ళు ఇరవై లక్షలు అలిగిల్లా. అవురా, ఎంతో ఆశ పెట్టుకున్నా మొత్తం దెంగింది. పోనీలా బాధపడక, నీ తానా టాలెంట్ ఉంది, నువ్వు ఎప్పుడో కప్పులు హీరో అవుతావు. అరే అతుగా, ఒక షార్ట్ ఫిలిం తీద్దాంరా, ఒకవేళ హిట్ అయిందనుకో అప్పుడు వాళ్ళే పిలిచి నీకు ఆఫర్స్ ఇస్తారు. షార్ట్ ఫిలిం తీయాలంటే హీరోయిన్ కూడా కావాలరా, ఎడికెళ్ళి తెస్తాం? వెయ్యి రూపాయలు ఇస్తే గల్లీ గల్లీకి ఒక హీరోయిన్ దొరుకుతుంది. సరే మరి స్క్రిప్ట్ రెడీ చేసుకుంటా, షూటింగ్ మాత్రం సండే పెట్టుకుందాం. అరే హౌలే, ఏమైందిరా, హీరోయిన్ ఇంకా రాలే? ఫోన్ చేస్తా ఉండు.
హలో,
ఏమైంది, ఇంకా సెట్ కాడికి రాలే?
అరే మాక్కడే, నేను హీరోయిన్, చిల్లరదాన్ని కాదు. కారు పంపు వస్తా.
సినిమా హీరోయిన్ లెక్క ఫోర్స్ దెంగ గుద్ద మూసుకొని బస్లరా.
కారు పంపుతావా లేకపోతే షూటింగ్ ఆపుకుంటావా?
ఏమైందిరా హౌలే, వస్తుందంటనా రాదంటనా? కారు పంపిస్తే వస్తా అంటుంది. ఓరి దీని ఏసాలో. సరే ఓలానో ఊబరో బుక్ చేసి పడదెంగు.
అన్నీ సెట్ చేసుకుర్రా?
అన్నీ రెడీగా ఉన్నాయి, నీదే లేట్.
ఓ షేట్, ఇంత ఎండ కొడుతుంది ఇక్కడ, గొడుగు పట్టి అసిస్టెంట్ కూడా లేడా?
నీ యావరేజ్ కలర్కి ఇంకా గొడుగు పట్టే అసిస్టెంట్ కూడా కావాలనా?
జర్నీ చేసి బాగా టైర్డ్ అయిపోయినా, ఒక కూల్ డ్రింక్ తెప్పి.
ఆడ చల్ల నీళ్ళున్నాయి, గమ్మున తాగు.
మన ఫస్ట్ సీన్ ఏంటి?
నువ్వు నాకు తెలియకుండా చాలా రోజుల నుంచి ఇష్టపడుతున్నావంట, సో నాకు ప్రపోజ్ చేస్తావు ఇప్పుడు.
అరే మాక్కడే, నిన్ను చూసి ఏ పోరి ప్రపోజ్ చేస్తాద్రా, స్క్రిప్ట్ మార్చు.
చెప్పింది చెయ్యి, ఎక్స్ట్రాలు దెంగ, లేకపోతే పైసలు కట్ చేస్తా. Roll camera, rolling, action.
ఆతుగా, నిన్ను చూసినప్పటి సంది నీ మీద నాకు ఏదో ఫీలింగ్ కలుగుతుంది, నువ్వు నాకు మస్తు నచ్చినావు.
కానీ నేను నిన్ను ప్రేమించలేను.
ఎందుకు ప్రేమించలేవు? నువ్వు చెక్కేగాన్వా లేకపోతే నీ సులి లేవదా ఏంది?
నా సుల్లి లేస్తే నాలుగు షాట్లు వేసేదాకా దిగదు. అది కాదు మ్యాటర్.
మరి ఏంది, ఏం అడ్డొస్తుంది?
మన పెళ్ళికి మా అయ్య ఒప్పుకోడు, అదే పెద్ద ప్రాబ్లం.
అరే చూతియే, నిన్ను పెళ్ళెవడు చేసుకోమంటుండ్రా, డేటింగ్ చేసి వదిలేయ్.
అంటే కొన్ని రోజులు తిరిగి పని అయిపోయినాక వదిలేస్తావా?
నీలాంటి అవరగాంతోని బాగా ఎంజాయ్ చేసి లాస్ట్లా వెల్ సెటిల్డ్ పోరుని పెళ్లి చేసుకుంటా.
Cut, shot okay.
చిల్లర యాక్టర్ దాన్ని అనుకున్నా, కానీ బాగానే చేసినావు.
Thank you thank you. Next shot ఏంటి?
దెంగించుకునే షాట్.
అరే బాడుకావు, నా ఒంటి మీద చెయ్యేస్తే సుల్లి వస్తా.
అంటే నిజం కాదు, ఉత్త యాక్టింగ్.
యాక్టింగ్ అయినా నిజమైనా టచ్ చేస్తే గుద్ద చింపేస్తా.
సరే స్క్రిప్ట్ చేంజ్, నేను నిన్ను రొమాన్స్ చేయా, నువ్వే నన్ను చేసి పడదంగు.
ఇట్లయితే ఓకే, ఇక నీకు కిసులే కిసులు.
పెద్ద మెంటల్ కేసు లెక్కుంది. చలో ఇక దీన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేసి వడదంగదాం. ఎవడ్రాయుడు ఇంత కామెడీగా ఉన్నాడు? నా సుల్లి లేస్తే నాలుగు షాట్లు వేసేదాకా దిగదు.
ఆ ముడ్డలేస్తే నాలుగు షాట్లు వేస్తావా? నువ్వు సూపర్ రా.
అరే హౌలే, మన వీడియోకి మంచి రీచ్ వస్తుంది, మంచిగా వైరల్ అవుతుంది, నువ్వు యూట్యూబ్ స్టార్ అయిపోతావురా అతుగా. హలో హాయ్ ఆతో, నేను డైరెక్టర్ మాట్లాడుతున్నా. నా నెక్స్ట్ సినిమాలో యాక్ట్ చేస్తావా? చేస్తా సార్. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో నా సినిమా షూటింగ్ ఎట్లయితుందో, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏమవుతుందో చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. గుణపాం గ్యాంగ్ని పైకి లేపండి. Friends, help me to reach one lakh subscribers. మీకు మంచి మంచి కంటెంట్లు అందజేస్తా.